రైట్, BreakingNews చూస్తున్నాం. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చిన్నగొట్టిగొల్ల మండలం తుమ్మిసేనుపల్లి గ్రామంలో ఏనుగుల బీభత్సం సృష్టించాయి. రెండు ఏనుగులు పంట పొలాలపై మరియు గ్రామ మధ్యలో ఉన్న ఆవులపై దాడికి పాల్పడ్డాయి. గత కొన్ని రోజులుగా పంట పొలాలపై ఏనుగులు దాడి చేస్తూ ఉన్నాయని, తాజాగా గ్రామంలోని ఆవులపై కూడా దాడి చేయడం రైతుల్లో ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఏనుగుల దాడితో తమకు రాత్రి సమయంలో ప్రాణభయంతో ఉన్నామని గ్రామస్తులు తెలిపారు. ఏనుగుల దాడితో తమకు రాత్రి సమయంలో ప్రాణభయంతో ఉన్నామని గ్రామస్తులు తెలిపారు.
ఫోన్ చేసిన వెంటనే స్పందించి వచ్చి చూడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి దానికి తగ్గట్టు మొత్తం వైద్యం అంతా చేసి కొంచెం ఇచ్చేసాము. అయినా కూడా చాలా తీవ్రంగా గాయాలయ్యడం జరిగింది. కొంచెం కుదిరిపడేదానికి కొన్ని రోజులు అయితే టైం పడుతుంది.
తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం చిట్టాచర్ల పంచాయతీ తుమ్మసేనపల్లి. రాత్రి 9:30 10 గంటల సమీపంలో ఏనుగులు దాడి జరిగింది. ఏనుగులు ఇంతకుముందు పొలాలు ఇది మనుషుల మీద దాడి చేస్తున్నాయి. ఇప్పుడు ఎద్దు పశువుల మీద కూడా దాడి చేస్తున్నాయి. ఇది నా ఎద్దు, ఇది మామూలుగా జల్లికట్టుకు పోతాయి. ఇది ఎద్దు ఒక 3 లక్షల దాకా పెట్టుకున్నాం ఎద్దును. ఇది రాత్రి ఎద్దు పొలం కాడ మేము మామూలుగా పొలం కాడ ఎద్దులు కట్టేసి పెడతాము. ఎద్దు ఎత్తును కూడా దాడి చేసినాయి. ఎద్దుకు కూడా బాగా గాయాలైనాయి. డాక్టర్ని పిలుచుకొచ్చి కూడా ఎద్దు.